హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈ వీడియో వచ్చేసి ఏడుకొండలవాడి పూజ అండి. 7 దీపాలు పెట్టి చక్కగా చలిమిడి దీపాలు పెట్టి చేసుకున్నానండి. ఇది మీకు ఉపయోగపడుతుందనే ఈ వీడియో పెడుతున్నానండి. ఎందుకంటే చలిమిడితో చాలామంది తక్కువ చేస్తూ ఉంటారండి. పొడిపిండితోనే ఎక్కువ చేస్తారు. పొడిపిండితో కాకుండా చలిమిడి దీపాలు కూడా ఎలా తయారు చేయాలి, ఏంటి అనేది ఈ వీడియోలో చూపించానండి నేను. ఇలా చక్కగా మనం బియ్యం ముందు రోజు నానబెట్టుకొని చక్కగా మనం ఒక గంట ముందు, 2 గంటల ముందు కూడా నానబెట్టుకోవచ్చండి. 2 గంటలు నానితే చాలండి. ఇలా మనం చక్కగా జల్లిబుట్టకు వేసుకున్నప్పుడు చేతికి అంటొద్దండి. చక్కగా నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత మనం ఇలా పట్టేసుకొని ఇంకా తర్వాత చలిమిడి దీపాలు చేసుకోవచ్చండి. తర్వాత ఒకటి వచ్చేసి నేను తెల్లవారుజామునే లేచానండి. ఆ రోజు శనివారం రోజు, పోయిన శనివారం అండి ఇది వీడియో. నేను చెప్తుంది మాత్రం ఈరోజు సోమవారం రోజు అండి, దీనికి వాయిస్ ఇచ్చే రోజు. ఎందుకంటే మా బాబుకు కాస్త టైం ఉండటం లేదండి. అందుకనే కొద్దిగా లేటుగా పోస్ట్ చేస్తున్నానండి వీడియోలు మాత్రం. వీడియోలు మాత్రం ముందుకెళ్ళాలండి. కొంచెం వీడియోలు డల్ అవుతున్నాయండి. నాకు కూడా చెయ్యాలని కూడా అనిపించాలి కదండి. ఎందుకంటే నా వీడియో బాగుంటే అది ఎలాగైనా అది ముందుకు పోతుందనే నేను నమ్మి చేస్తున్నానండి. ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా మంచిగానే రావాలని అనుకుంటానండి. కానీ ఇంకా దేవుడి దయండి. ఈ వీడియో చూడాలండి ఎలా పోతుందో ఏంటో. ఇలా అన్నీ తెల్లవారుజామునే లేచి అంతా ముగ్గు గట్రా వేసుకొని ఇల్లు వాకిలి క్లీన్ చేసుకుని పూజా సామాగ్రి కూడా మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఇలా మనం ఇంచించుగా మనం ఏడుకొండల వాడి వ్రతం చేసుకున్నా కూడా, లేదా 7 దీపాలు పెట్టి మీరు మామూలు పూజ చేసుకున్నా కూడా చక్కగా అయితే శనివారం రోజైతే ఇవన్నీ క్లీన్ చేసుకోవాలండి. కొంతమంది శుక్రవారం రోజు చేయరండి, లేదా గురువారం రోజు చేసుకోండి ముందు రోజే, లేదా మీరు శుక్రవారం ఈవినింగ్ రాత్రికి చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర రెండు రెండు పేర్లుంటే చేసుకోండి. ఒకటి దేవుడి దగ్గరే ఉంటుంది. రాత్రిపూట శుక్రవారం రోజు తీయకండి దేవుడి దగ్గర నుంచి. అలా తీయకుండా రెండు రెండు పేర్లుంటే చేసుకోండి. లేదా మీకు ఎలా వీలుంటే, అరే మన దగ్గర ఏది లేదు కదా, ఇక తప్పగా మనం పొద్దున బయటికి వెళ్ళాలి కదా, ఇప్పుడే చేసుకోవాలి, బయట వెళ్ళి పనిచేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి చెప్తున్నానండి. వాళ్ళు ఏంటంటే రాత్రి అన్నీ సగం చేసుకుంటారండి. నేను రాత్రే గిన్నెలు గట్రా తోముకొని ఇల్లు కూడా నిజంగా సగం నేను రాత్రే తూడ్చేస్తానండి. ఈవినింగ్ పూటే తూడ్చేస్తాను కొద్దిగా. పొద్దున కొంచెం ఒక కట్టేసి ఇటు అటు కొంచెం గబగబా తిప్పేలా ఉంటుందండి. ఎందుకంటే డీప్గా క్లీన్ చేయనండి పొద్దున, ఎందుకంటే నాకు టైం సరిపోదండి. నేను బ్రహ్మముహూర్తంలో పూజ అభిషేకం అవి చేయాలి కాబట్టి నాకు కుదరదండి. అందుకే నేను ఈవినింగ్ ఎక్కువ చేసుకుంటానండి పనులు మాత్రం. ఇలా చక్కగా అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఈ ఇత్తడి వస్తువులు మాత్రం మొత్తం మనం హ్యాపీ ప్లానెట్ ఉంది కదండి, అది నేను ఈ వీడియో మీకు సింగిల్గా మొత్తం ఒక వీడియో పెట్టానండి. ఇవి దేంతో తోముకున్నాను ఏంటి అనేది అంతా వీడియోగా పెట్టానండి. ఆ వీడియో వాచ్ చేయండి, అందులో చెప్పాను. ఇలా చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత అండి, ఎందుకనంటే నేను అన్నీ చెప్పుకుంటూ పోతే ఇంకా అందులోకి వెళ్ళాలని అందుకే చెప్పట్లేదు. ఇక్కడ అక్కడ వీడియో ఉంది, మీరు అది చూడొచ్చు, షార్ట్ వీడియో ఉందండి అది. ఇలా అన్నిటికీ మనం మంచిగా మనస్ఫూర్తిగా అన్నిటికీ బొట్లు పెట్టుకొని ఎంత బాగానో మనం పూజకి మనం సిద్ధమవుతున్నామంటే మన మనసు కూడా అంతే పవిత్రతగా పెట్టుకోవాలండి. ఎన్ని బాధలున్నా కాసేపు పక్కన పెట్టుకొని ఇలా అయితే అన్నిటినీ క్లీన్ చేసుకొని అన్నిటికీ బొట్లు పెట్టుకోండి. ఇలా మనం ఏదైనా ఎవరైనా చనిపోయిన వారి పేరు మీద ఇస్తారండి ఇలాంటి గ్లాసులు. నాకు వచ్చిందండి ఈ గ్లాసు. కానీ దాన్ని వాడుకోవాలండి. పేరు చూసి పక్కకు పెట్టేయకండి. వాడుకుంటూనే వాళ్ళ మనశ్శాంతి ఉంటుందండి. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కూడా సంతోషపడతారండి. అలా అయితే నేను వాడతానండి అప్పుడప్పుడు. నేను ప్రతి వస్తువు ఎవరైనా చనిపోయిన వాళ్ళ పేరు మీద ఇస్తే మాత్రం తప్పనిసరిగా వాడతానండి. వాళ్ళ ఆత్మ శాంతింపబడుతుందండి. మనం అలా వాడాలండి. ఆ పేరు చూసి పక్కకు పెట్టకండి. అలాగైతే మీరు ఆ గిఫ్టే తీసుకోకండి. తీసుకున్నా ఎవరైనా లేని వారికి ఇచ్చేయండి. బయట ఎవరైనా ఇచ్చేయండి. కానీ ఇంటికి తీసుకొచ్చి దాన్ని ఎక్కడో మూలకు పడేయొద్దండి. ఈ విషయం మాత్రం చెప్పదలుచుకున్నానండి ఈ వీడియోలో. ఎందుకంటే చాలా మందిని చూస్తానండి నేను, అలా అందుకనే చెప్తున్నాను. చూడండి, ఇలా అంతా క్లీన్ చేసుకుంటే ఎంత బాగున్నాయండి గిన్నెలు కూడా. ఇలా చక్కగా మెత్తగా పట్టి నేను ముందు రోజు సాయంత్రమే పట్టేసి చక్కగా మీకు వీడియో పెట్టాను కదండి, అది దానికోసం అని చెప్పి నేను ముందు రోజే పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చండి. కాకపోతే ఎండాకాలం అయితే ఇబ్బంది అవుతుందేమో, చలికాలం బాక్స్లో పెట్టి పెట్టేశానండి, ఎటువంటి ప్రాబ్లం కాలేదు. కానీ ఇంట్లో ఉండేవాళ్ళండి, మనం మనలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉంటారు. అప్పటికప్పుడే 2 దీపాలకి కొద్దిగా పట్టేసుకుంటే చాలండి. మీరు కొద్దిగా ఒక 2 గంటల ముందు నానబెట్టేసి కొద్దిగా పట్టేస్తే చాలండి. అప్పటికప్పుడు పెడితే చాలా మంచిదండి. కాస్త బెల్లము, అరటిపండు అవన్నీ వేసుకోవాలండి. నెయ్యి కూడా కొద్దిగా పాలు చిలకరించి ఇంకా కొద్ది కొద్దిగా మనం ఉండకట్టాలండి. ఎందుకంటే బాగా కలపటం కుదరదండి దీనికి. ఎందుకంటే తడిపింది పిండి కదండి ఇది. మెల్లిగా కలుపుకోవాలండి. మనం జారుగా అయిపోతుంది ఎక్కువ పోసేసామనుకోండి. అందుకే చూస్తూ మీరు అరటిపండు వేయంగానే తెలిసిపోతుందండి. రాని వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా అరటిపండు వేసుకోవాలండి. వచ్చిన వాళ్ళు వాళ్ళు పాలతో కానీ నీళ్లతో కానీ ఎలా కలిపి చేసుకున్నా లేవు అన్నప్పుడు ఏదైనా సర్దుకోగలరండి. కానీ రాని వాళ్ళు మాత్రం ఫస్ట్ టైం ట్రై చేసేటప్పుడు ఇలాగే ట్రై చేసుకోండి మీరు ఏదైనా కూడా. ఇలా చూడండి, చక్కగా నేనైతే ఇలా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేశానండి. ఇది ఇవాళ ఎందుకో మెడ నొప్పులు బాగా వేస్తున్నాయండి. నాకైతే వాయిస్ కూడా సరిగ్గా రావడం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదండి. ఇంకా లేట్ అయిపోతుంది ఈ వీడియోకైతే. మెడ నొప్పులేసి అసలు మాట కూడా సరిగ్గా రావట్లేదండి. ఇది ఎంత కష్టంగా ఇస్తున్నాను ఈ వాయిస్ అంటే తెలుసా అండి. మా బాబు బలవంతం మీద ఇచ్చానండి. నిజంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయకుండా పోవద్దండి. ఇలా చూడండి ఎంత చక్కగా వచ్చేసిందండి దీపం. నేను ఏమేమి కలిపానో అక్కడ అన్ని పక్కన పెట్టానండి. ఇలా ఒకవేళ జారుగా మారిపోయింది అనుకోండి, లూజ్ అయిపోయింది, అలా అయిపోతే మాత్రం ఇట్లా ఏదన్నా కప్పులో పెట్టుకొని మీరు ఆ కప్పులో, పింగాణి కప్పులో కానీ లేదా మనం మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి, వాటిలో కానీ దేంట్లోనైనా పెట్టుకొని చక్కగా మీరు దీపం వెలిగించుకోవచ్చండి. అది జారుగా అయిపోయింది కదా పడేయాలేమో అనుకోకండి. అలా కప్పులో పెట్టుకొని చక్కగా ఒత్తి వేసుకొని వెలిగించుకోండి. చాలా మంచిదండి. మీరు చక్కగా మనం పొద్దున్నే ఎప్పుడూ కూడానండి తులసమ్మ దగ్గర చలిమిడి దీపాలు మనము చాలామంది పొడిపిండితో చేసుకుంటారండి. కానీ తడిపిండితో చేస్తే మంచిదంటాను నేనండి. ఈ ధనుర్మాసంలో ఎప్పుడైనా మీకు వీలైతే చేయండి. ఇంకా వెళ్ళిపోతుందండి ధనుర్మాసం. ఇంకో 4-5 రోజులైతే అసలు ఉండదు పండగ తర్వాత. మీరు వీలైతే శనివారం రోజు చేసుకోండి, ఏదైనా మంగళవారం రోజు, మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు మాత్రం స్వామివారికి మాత్రం ఒక పిండి దీపం పెట్టండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా పొడిపిండిదే చూపెడుతున్నారు కానీ ఈ తడిపిండి చూపెట్టడం లేదండి. నేనైతే మాత్రం నేను ముందు వీడియోల్లోకి రాకముందు అసలు తడిపిండే నేను ఎక్కువ వాడేదానండి. నా వీడియోలో చూడండి. ఆ తర్వాత తర్వాత అందరూ పొడిపిండి చూపెడుతున్నారు కదా, మళ్ళీ తడిపిండి అంటే చూడరేమో అన్న భయానికి నేను చూపెట్టట్లేదండి. కానీ అది అలా కాదండి. చెన్నైలో ఉన్న వాళ్ళు చూడండి, అందరూ కూడా ఎంత మంచిగా చలిమిడి దీపమే పెడతారండి. వాళ్ళు ఎంత లేట్ అయినా సరే వాళ్ళకు వచ్చినట్టు దాన్నే పెడతారు. కానీ పొడిపిండితో చాలా తక్కువ వాడతారండి వాళ్ళు. అలా మనం మంచిగా స్వామివారికి పెట్టేటప్పుడు మనస్ఫూర్తిగా అలాంటి దీపం పెట్టి చూడండి, పర్వాలేదు. స్వామివారికి ఇష్టమైంది పెడితే మనకు కూడా ఇచ్చే కోరికలు కూడా తీరుతాయేమో అని ఒక ఆశతోటి మనం స్వామివారికి అవి పెట్టుకోవాలండి. స్వామివారికి నచ్చినవి. ఇలా అయితే చక్కగా నేను ఒక టేబుల్ పెట్టుకొని, నేను తిరుపతి నుంచి తెచ్చుకున్నానండి ఆ ఫోటోని మాత్రం. ఇంకొక చామంతి పూల దండ తెప్పించుకున్నానండి. కానీ తులసి మాల దొరకలేదండి ఈసారి మాత్రం. ఇంకా ఉన్న వాటితోటే నేను ఏది వెలితిగా ఉన్నా కూడా పూజ ఆపనండి, ఏది దొరకకపోయినా ఆపనండి. ఉన్న వాటితో నేను చేసేసుకుంటానండి. ఇది తేవాలి అది తేవాలి అని లేదండి. నేను స్వామివారికి ప్రతిరోజు చేస్తానండి. ప్రతిరోజు నాకు ఉన్న రోజు ఉన్నట్టులా పెట్టుకుంటాను, లేని రోజు లేవ్వండి, అంతే. ఇంకా నా పని మాత్రం ఇంతేనండి. ఏది లేదని కూడా నా పూజనైతే మాత్రం ఆపనండి. ఆ రోజు చెయ్యాలి అంటే మాత్రం తప్పనిసరిగా చేసేస్తానండి నేను పూజ మాత్రం. ఇలా అయితే దీపారాధన చేసుకుంటున్నానండి అంతా.
ఎప్పుడూ కూడా స్వామివారికి మనం దీపారాధన చేసుకున్న తర్వాత మంచి ధూపం ఇవ్వాలండి. మంచి ధూపం ఇస్తే మంచిదండి స్వామివారికి. మనం ఎప్పుడూ కూడా ఇలా నేను 7 దీపాలు వరుసగా పెట్టుకోకుండా ఇలా ప్లేట్లో పెట్టుకున్నానండి. ప్లేట్లో పెట్టుకుంటే నేను ఈవినింగ్ పూట చేసుకున్నానండి ఈ పూజ. అంటే రాత్రిపూట ఏదైనా దీపాలు వెలుగుతున్నా, ఎక్కడైనా నూనె పోయినా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ కొంచెం అందంగా కూడా ఉంటుందేమో అన్నట్టుగా నేను ఇలా పెట్టుకున్నానండి. ఒక దాంట్లో పెట్టి 7 దీపాలు పెట్టాలని నాకు ఇలా కోరికగా ఉండేదండి. నేను ఒక వీడియో కూడా చేశాను, ఇలా షార్ట్ వీడియో అండి. వెండి పళ్ళెంలో స్వామివారిని పెట్టి చుట్టూ దీపాలు పెడితే అక్క స్వామివారికి సెగరాదా అని అడిగారండి. అందుకనే ఇలా కొంచెం ఇంకా పెద్ద ప్లేట్ పెట్టి పెట్టానండి. నాకు ఇలా పెట్టుకోవాలని చాలా కోరికగా ఉండి ఇలా పెట్టుకున్నానండి. చూడండి, పిండి చక్కగా నానిపోతే ఎలా చెప్తే అలా మాట వింటుందండి. అలా మనం ఈ చలిమిడి దీపాలు పెట్టాలని అనుకున్నానండి. నేను మాత్రం ఈరోజు ఇవే పెట్టాలనుకున్నానండి. ఇంకెప్పుడు కూడా నాకు వీలైతే నిజంగా అనుకుంటానండి, వీడియో కోసం కాకుండా మనమైతే మాత్రం ఇలాగే పెట్టుకోవాలి. వీడియో కంటే త్వరగా అయిపోయేది ఏదన్నా చూపెట్టాలండి. ప్రతి ఒక్కరూ త్వరగా ఇప్పుడు బిజీ ఉంటున్నారండి అందరూ కూడా. ఆ బిజీ ప్రపంచంలో త్వరగా అయిపోయేది చూపెడితేనే ఆ వీడియోలు చూస్తారండి. నెమ్మదిగా ఇలాంటివి చెప్తే ఎవరు చూడరండి. ఎందుకనంటే దేవుడికి మనం అప్పట్లో మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు మాత్రం ఈ చలిమిడి దీపాలే కదండి ఎక్కువ పెట్టేవాళ్ళు. పొడిపిండితో కూడా పెట్టేవాళ్ళు. కానీ కాకపోతే వాళ్ళు ఈ చలిమిడి దీపాలు ఎక్కువగా పెట్టేవాళ్ళండి స్వామివారికి. మనం కూడా అలాగే నడుద్దామండి. వీలైతే మాత్రం మనం చేసుకుంటూ పోతే మన వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఒకరిద్దరు ఇలా పెట్టామనుకోండి వీడియోలు, మళ్ళీ అలాగే పెడతామండి. చలిమిడి దీపాలే పెట్టాలనుకుంటారు అందరూ కూడా. కానీ ఇలా పెడితే మంచిదేమో కాస్త ఆలోచించండి. ఎందుకంటే మీకు వీలుంటేనేనండి. నాకు వీలుంది కాబట్టి నేను చెప్పాలి వీడియోలో కాబట్టి చెప్తానండి కంపల్సరీగా ఇలా చేసుకోండి అని. మీకు వీలుందా లేదా నేను చెప్పానని చేయటం కానీ అలా కాకుండా మీకు వీలున్నది లేనిది చూసి చేసుకోండి. వీలు లేకుండా ఉందనుకోండి, ఏంట్రా ఇలా చెప్తుంది, పొడిపిండితో చేయొద్దంటుంది అని మాత్రం భయపడకూడదండి. 7 వారాల వ్రతం అనగానే చాలామంది భయపడిపోతున్నాడండి. భయపడే పూజ మనం చేయకూడదండి. చాలామంది భయపడుతున్నారు. అలా భయపడకూడదు. మనం చేసే పూజ ఎవరికైనా నేర్పించేలా ఉండాలి. ఎవరైనా చూసి పూజ అయితే బాగుంది, సింపుల్గా చేసుకోవచ్చు అనుకునేలా ఉండాలి, కానీ బాధపడేలా ఉండకూడదండి. మళ్ళీ ఇవన్నీ చేస్తే ఏది చేయకుండా ఉంటే ఎలా ఉంటుందో అని వాళ్ళు భయపడకూడదండి. ఇలా ఆవు నెయ్యి మాత్రం చక్కగా పోసుకుంటున్నానండి నేను. కాకపోతే మనం పొడిపిండి దీపాలకి చక్కగా అచ్చు పోసుకుంటారు, నామాలు మంచిగా వేసుకుంటారు, అలా వచ్చేస్తాయి. దీనికి కూడా వేయొచ్చండి నామాలు మంచిగా. పెద్ద పొడుగు దీపం చేసుకొని చక్కగా దానికి పెట్టుకోవచ్చు. నేను మాత్రం ఇలా చేయాలనే చేశానండి. పొడుగు పెట్టుకొని చక్కగా నేను చేసి చూపించానండి షార్ట్ వీడియోలో, అందులో ఉంటుందండి. దానికి కూడా నామాలు చక్కగా పెట్టుకోవచ్చండి. ఇలా మనము ఎప్పుడూ కూడా నేను మాత్రం కలశం పెట్టనండి. కలశం పెడితే ఏంటంటే నేను పెట్టేస్తానండి, గబగబా అన్నీ పెట్టి పూజ చేసుకుంటాను అని నేను అనుకుంటానండి. కానీ నా తర్వాత సాగించేది నా కొడుకు కదండి ఇల్లు.
నా కోడలికి అవన్నీ పెట్టడం రాదనుకోండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అంటే నేను చేసుకుంటానండి ఇంట్లో. నేను చేయలేకపోయినా రేపు నా కొడుకన్నా నా కోడలితో చేయించాలి కదండీ ఇంట్లో. తను కూడా ఇంట్రెస్ట్‌గా చేసుకుంటుందనుకోండి. కానీ మిగతా వాటికన్నిటికీ కలశం పెట్టే చేసుకోవాలి అంటే తనకు పెట్టడం రాదనుకోండి. కానీ మళ్ళీ ఇబ్బంది పడతది కదండీ. నేను పెట్టిన పూజలన్నీ తను కూడా అలాగే చేయాలని లేదు కదండీ. తనకొచ్చినట్టు తను చేసుకుంటుంది. కానీ కలశం మాత్రం నేను ప్రతి దానికి పెట్టనండి. ఊరుకూరికే కలశం పెట్టేయను. దానికొక లెక్కుంటుంది కదండీ. ప్రతి ఇంటికి కూడా ఒక లెక్కుంటుందండి. ఆ లెక్కను బట్టే మనం కొద్దిగా నడుచుకోవాలండి. కలశం మాత్రం నేను ఒక వరలక్ష్మి వ్రతానికి తప్ప నేను ఇంకా దేనికి పెట్టనండి. కలశాన్ని పెట్టి పూజ చేయనండి నేను. ఒక సంవత్సరం కావచ్చు వినాయకుడికి పెట్టానండి. ఆ సంవత్సరం నాకెందుకో నా మనసున పడలేదు. ఎప్పుడూ పెట్టంది ఈ సంవత్సరం పెట్టానండి కలశం అని అనుకున్నానండి. ఎవరో చెప్తే పెట్టాను అది కూడా. కానీ ఇంకప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు. మన ఇంట్లో ఎలా ఉంటుందో అదే చెప్తున్నాను కదండీ. మన ఇంట్లో ఎలా సాగుతుంది, ఏంటి అనేది కొన్ని పూజలైతే మాత్రం ఆలోచించే చేసుకోవాలండి. ఇప్పుడు ఇలాంటి ఈ చిన్న చిన్న పూజలు ఎవరైనా చేసుకోవచ్చండి. కలశం పెట్టంటే అది కొంచెం పెద్ద పూజలాగానే అవుతుందండి. నాకైతే అలాగే అనిపిస్తుందండి. మీరంటే కొంచెం ఆలోచించండి. నేనైతే చెప్పేది చెప్పానండి. మా ఇంట్లో నేనెలా చేసుకుంటాను అనేది మాత్రం మీకు కొంచెం చెప్తానండి నేను. మీ ఇంటికి మీకెలా బావుంటుంది, మీరెలా మేము ఎప్పటికీ చేసుకోవచ్చు ఇలా అయితే పెడితే ఏమీ కాదు కదా! కలశం పెడితే ఏమవుతుంది పక్కన? అమ్మవారి ఫోటో పెట్టుకోండి. అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకోండి. చిన్న ఫోటో పెట్టుకోండి. అది మంచిది. స్వామివారి పూజలో అమ్మవారిని కూడా పెట్టుకోవాలంటారు. కానీ స్వామివారి పటం పెట్టేసిన తర్వాత స్వామివారి గుండెల నిండానే ఇద్దరు అమ్మవార్లు కూర్చుంటారండి. అమ్మవార్ల ఫోటోలు కనపడుతూనే ఉంటాయి. అలా లేకపోయినా కూడా ఒక ఫోటో పెట్టుకోండి. ఒక చిన్న ఫోటో కానీ, విగ్రహం కానీ ఏది ఉంటే అది లక్ష్మీదేవిని పెట్టుకోండి. గణపతిని కూడా పెట్టుకోండి పక్కన. గణపతి విగ్రహం లేకుండా ఉంటే చిన్నగా మీరు పసుపు గణపతిని చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను మాత్రం గణపతి విగ్రహం ఉంటే పెట్టుకున్నానండి. ఇలా అన్ని దీపాలు వెలిగించేసిన తర్వాత కొబ్బరికాయ మనం కొట్టేయాలండి. ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేయాలండి. అన్నీ మనము ధూపం, దీపం అంతా అయిపోయిన తర్వాత నేను ఇలా అయితే చేస్తానండి. ఆ తర్వాత స్వామివారికి ఫ్రూట్స్, నైవేద్యాలు ఏమైతే మన ఇంట్లో ఏదైతే ఉందో, కానీ ఒకటి మాత్రం మర్చిపోకూడదండి. చలిమిడి చేసినప్పుడు మనము దీపాలు పెట్టుకున్నప్పుడు మనకి ఇంకో లాభం అండి. చలిమిడి పిండి మనం చలిమిడి చేసుకోవచ్చు స్వామివారికి. తీపి బెల్లం వేసి పట్టుకోవచ్చండి. అది పక్కకి నేను చూపించాను కానీ ఈ వీడియోలో పెట్టలేదండి. మా అబ్బాయి ఎందుకో మర్చిపోయాడు కావచ్చండి. నేను చక్కగా దాన్ని చలిమిడి కూడా చేసి చూపించానండి. అది మా వాడు చలిమిడి దీపాలు చేస్తుందేమో మా మమ్మీ అనుకున్నాడేమోనండి. అది నేను కూడా గ్రహించలేదండి. అది మాత్రం చక్కగా కొంచెం బెల్లం నెయ్యి వేసుకొని చక్కగా చలిమిడి చేసుకుంటే స్వామివారికి నైవేద్యము మంచిగా మనము వడపప్పు, బెల్లము, కొన్ని పాలు, పాయసం వండుకోవాలండి. వీలైతే మాత్రం పరమాన్నం చేసుకోండి. కానీ పానకం, వడపప్పు, చలిమిడి మాత్రం మర్చిపోకూడదండి. ఈ 3 కొన్ని ఫ్రూట్స్ ఉంటే పెట్టండి, లేదా కొబ్బరికాయ కొట్టేయండి. చక్కగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి, లేదా ఇలా పంచహారతి ఇవ్వండి స్వామివారికి. నేతి హారతి ఇచ్చానండి నేను. మీకు వీలైతే కూడా మీరు కూడా ఇలాగే నేతి హారతి మంచిగా పువ్వొత్తులు ఉంటాయి కదండి, అవన్నీ వేసుకొని మీరు ఇచ్చుకోండి. లేదా పచ్చకర్పూరం స్వామివారికి బాగా ఇష్టం అండి. అక్కడ చుట్టూ చల్లండి. నేను కూడా చల్లాను, అది మీకు వీడియోలో చూపించలేదండి. చక్కగా చుట్టూ చల్లుకొని స్వామివారికి ఎంత మంచిగా చేసుకోవచ్చండి. నార్మల్గా చేసుకోవచ్చండి ఈ పూజని. అంత ఆర్భాటం ఏమీ లేదండి. ఎవ్వరు కూడా భయపడకూడదండి ఈ పూజకి. స్వామివారు అందరి నోటా పలికిస్తున్నారండి. స్వామివారికి ఎంత చక్కగా మనం ఎన్ని చేసుకుంటే అంత మంచిదండి. స్వామివారంటే ప్రేమ లేనిది ఎవరికండి, అందరికీ ఇష్టమండి స్వామి అంటే. అందుకనే ఇలా మనస్ఫూర్తిగా నేను ఏదైనా తప్పులు చేసుంటే నన్ను క్షమించు స్వామి అని అనుకుంటున్నానండి. నేను మాత్రం అది చెప్పుకొని నేను నమస్కారం చేసుకున్నానండి. ఈ వీడియోలో ఏదైనా నా వల్ల తప్పు జరిగినా, ఏదైనా నేను చెప్పకూడదు చెప్పినా కూడా మీరు ఏమీ అనుకోకూడదండి. ఎందుకంటే కొన్ని టెన్షన్స్ ఇంట్లో ఉంటాయండి. ప్రతి వ్యక్తికి వీడియో చెప్పేటప్పుడు బాగానే ఉంటుందని అనుకోకూడదండి. మా అబ్బాయి ఇంకా నన్ను ఈరోజైతే ఎంత నవ్విస్తున్నాడు అండి. అన్ని నొప్పులు ఉన్నాయంటే పండగ పెట్టుకుని అన్ని నొప్పులు అంటున్నావు ఏంటి మమ్మీ నువ్వు అని అంటాడండి. నేను తెల్లవారుజామున లేస్తాను కదండి, కొన్ని కొన్ని నాకు వచ్చేసాయండి, తప్పదండి. ఇలా స్వామివారి నామం చెప్పుకుంటూ చివరిలో కూర్చున్నా అండి. కాసేపు కూర్చొని అయితే నేను ఇలా పూజనైతే నేను ఒక్కదాన్నే చేసుకున్నానండి. చేసుకునేసరికి 9:30 అయిపోయిందండి. అంతా వీడియో తీస్తూ చేసేసరికి 9:30 అయిందండి నాకు. అందుకే 9 అయ్యేసరికి అంతా క్లీన్ చేసుకుని నేను 6:30కే మొదలేసానండి. ఇంకా వీడియో కదండి, లేట్ అవుతూ ఉంటుంది. మా అబ్బాయి ఉంటే లేట్ అవ్వదండి. కానీ స్వామివారి నామం చెప్పుకొని ఇలా కాస్తంత పూజ మనస్ఫూర్తిగా కూర్చున్నానండి స్వామివారి ముందు. చూడాలండి ఈ స్వామి నన్ను ఎక్కడ దయ చూస్తాడో తెలియదండి. నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. ఇన్ని వీడియోలు చేస్తున్నానండి నేను, కానీ నాకు మాత్రం నాకు కలిగే ఆనందం స్వామివారికి పూజ చేసుకుంటున్నానని అది ఒక్కటేనండి. ఇంకా అంతా స్వామివారే చూసుకుంటారండి. నా వల్ల ఈ వీడియోలు ఎలా పోతున్నాయి ఏంటి అనే టెన్షన్ నేను పెట్టుకోదలుచుకోలేదండి. ఎలాంటి టెన్షన్ నేను పడదలుచుకోలేదు. ఇంకా స్వామివారి పాదాల వద్ద నా బాధనైతే నేను మొత్తం చెప్పుకున్నానండి. ఇంకంతే, నా పని నేను చేసుకుంటూ పోతానండి. ఈ వ్యూస్ రావట్లేదు, వస్తున్నాయా, బాగుందా, బాగోలేదా అవన్నీ నాకు అక్కర్లేదండి. ఇక స్వామివారికి అయితే ఈ జనవరిలో ఈ సంక్రాంతి పండుగకి మొక్కుకుంది ఇదేనండి. ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్వామివారు ఎంత అందంగా మురిసిపోతున్నారో ఈ దీపాల కాంతుల్లో మీరే చూడండి. చాలండి, ఇంతకంటే తృప్తి ప్రతి వ్యక్తికి ఏం కావాలండి, అంతే చాలండి. మా కులదైవానికి నేను ఇచ్చే పూజ ఇంతకంటే ఎక్కువగా నా ఇంట స్వామివారు పూలతో, పళ్ళతో నా ఇంట తులతూగుతూ ఉండాలని కోరుకున్నానండి. అలాగే నేను చేయబోయే ప్రతి పని వెనుక స్వామివారు ఉండాలి. నేను నిజంగా మా వారికి ఏదన్నా చేదోడు వాదోడుగా ఉండాలని ఈ వీడియోలోకి వచ్చాను. కానీ నిజంగా నా హెల్త్‌ని బట్టి అయితే నేను రావాలని రాలేదండి. కానీ మా వాడు కొంచెం నీకు కూడా నెమ్మదిగా ఉంటుంది మమ్మీ, నీకు వేరే ఆలోచన అంటూ ఉంటుంది అన్నట్టు ఇందులోకి తెచ్చాడు. కానీ చాలా రిస్క్ అండి వీడియోలు అంటే. పూజా వీడియోలు ఎంత రిస్క్ అంటే నేను చెప్పలేనండి. నిజంగా చేసే వాళ్ళకి మాత్రం తప్పకుండా తెలుస్తుందండి. స్వామివారి నామాలు అయితే ఇలా వేసుకున్నానండి. తృప్తిగా నాకు ఎంత చేయాలో అంత చేస్తానండి. నాకు ఇంట్రెస్ట్ అండి ఈ పనులు చేయాలంటే. కానీ మనకి హెల్త్ కూడా సహకరించాలి కదండి. ఒక 40 పడిన వాళ్ళకి, 40 దాటిన వాళ్ళకి ఇంకా హెల్త్ సహకరించదండి. అంతే, ఈ రోజులే బాగాలేవండి మనకి. టైంకి తిననండి నేను, టైంకి నిద్రపోను, అదే ఉంటుందండి. కానీ నా వల్ల కాదండి. స్వామివారికి చేయకుండా, తెల్లవారుజామున లేవకుండా నాకైతే ఏమీ తోచదండి. అదే పెద్ద జబ్బండి నాకైతే మాత్రం. నేను త్వరగా లేచి చక్కగా ఇల్లు వాకిలి ఎప్పుడూ ముగ్గు కళకళలాడుతూ ఉండాలి, ఇల్లు బాగుండాలి, గడప అందంగా ఉండాలనేదే నా కోరికండి. ప్రతి వాళ్ళు కూడా నా పిల్లలు అంటూ ఉంటారండి, అమ్మ నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అమ్మ, నువ్వు ఇలా ఏదన్నా నొప్పిలేస్తుందంటే మాకు బాధ అనిపిస్తుంది మా వారైతే అంటూ ఉంటారండి. అమ్మ నేను ఎలా ఉన్నా నేను కొన్ని జబ్బులతో బాధలు పడుతున్నాను కరెక్టే, ఈ కరోనాలో వచ్చి చేయబట్టి మా వారికి కూడా ఇబ్బందేనండి. కానీ నువ్వు సంతోషంగా ఉండమ్మా, పిల్లలతో నువ్వు ఉండమ్మా, ఎప్పుడు పిల్లలకి నువ్వు కావాలి అంటూ ఉంటారండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయకుండా పోవద్దండి. Thank you watch చేసినందుకు.